ఈ మధ్య పేరెంట్స్ జ్వరం వచ్చిందంటే వాళ్ళ పిల్లలకి Meftal P అనే ఒక సిరప్ని ఎలా పడితే అలా వాడేస్తున్నారు. రోజుకు 3 సార్లు 4 సార్లు కూడా ఇస్తున్నారు. ఈ వీడియోలో అసలు ఈ Meftal P అనే సిరప్ని వాడొచ్చా లేదా, వాడితే ఎలా వాడాలి అనేది చూద్దాం. Meftal P అనే ఈ సిరప్లో మెఫెనమిక్ యాసిడ్ అనే ఒక డ్రగ్ ఉంటుంది. సాధారణంగా జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ మాత్రమే ఇవ్వాలి. ప్రతి 6 గంటలకు ఒకసారి ఇవ్వచ్చు. మరి ఈ మెఫెనమిక్ యాసిడ్ అనేది ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అంటే జ్వరం 2-3 రోజులు తగ్గకుండా 102, 103 డిగ్రీలు అంటే హై గ్రేడ్ ఫీవర్ ఉన్నప్పుడు, దాంతోపాటు చైల్డ్ ఈ జ్వరం వల్ల అన్కంఫర్టబుల్గా ఫీల్ అయినప్పుడు ఈ మెఫెనమిక్ యాసిడ్ ఇవ్వచ్చు. అది కూడా 24 గంటల్లో 2 సార్లు మాత్రమే ఇవ్వాలి. అది కూడా డాక్టర్ అడ్వైస్ తీసుకున్న తర్వాత మాత్రమే ఇవ్వాలి. సరే, మరి రొటీన్ ఫీవర్కి మెఫెనమిక్ యాసిడ్ ఇస్తే ఏమవుతుందో చూద్దాం. దీని పేరులోనే ఉంది, ఇది యాసిడ్. దీనివల్ల కడుపు నొప్పి రావడం, వాంతులు రావడం, అలాగే చాలాసార్లు అంటే ప్రొలాంగ్డ్ యూజ్ చేస్తే ఈ మెఫెనమిక్ యాసిడ్ వల్ల గ్యాస్ట్రిక్ బ్లీడింగ్ అయ్యే అవకాశం కూడా ఉంది. గ్యాస్ట్రిక్ బ్లీడింగ్ అంటే స్టమక్ బ్లీడింగ్ అనమాట. కాబట్టి మెఫెనమిక్ యాసిడ్ అనే డ్రగ్ని వాడే ముందు ఖచ్చితంగా మీ డాక్టర్ని 1కి 2 సార్లు అడిగి కన్ఫర్మ్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే వాడండి. Thank you.